నేను స్టార్ట్ చేస్తాను. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః. భక్తులారా అందరికీ నమస్సులు. శ్రీకృష్ణ జన్మాష్టమి ఈ సంవత్సరం శ్రీకృష్ణ జన్మాష్టమి ఆగస్టు ఇరవై ఏడు రెండు వేల ఇరవై నాలుగు కృష్ణాష్టమి సందర్భముగా శ్రీ శారదాదేవి ట్రస్టు రాయదుర్గం వారిచే భక్తులకు భగవద్గీత పారాయణ పోటీ నిర్వహింపబడుతుంది. ఆ పోటీ వివరములు, నియమావళి. ఉద్దేశము సకల వేదముల సారమైన భగవద్గీతను ఇంటింటికి ప్రచారం చేయడము. ఈ భగవద్గీత పారాయణం పోటీ జరుగు తేదీ ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి. ఆగస్టు ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల నుండి. స్థలము తహసీల్దార్ రోడ్డులో వెలసిన శ్రీ సంతాన వేణుగోపాలస్వామి దేవాలయము. శ్రీ సంతాన వేణుగోపాలస్వామి దేవాలయము, రాయదుర్గం. అర్హత ఇరవై ఒకటి సంవత్సరాలు వయస్సు నిండిన స్త్రీలు పురుషులకు, అంటే పెద్దవాళ్లకు, భక్తులకు మాత్రమే. పాఠశాల మరియు కళాశాల విద్యార్థులకు, పిల్లలకు కాదు. This is not for students. విద్యార్థులకు కాదు, పెద్దవాళ్లకు మాత్రమే. విషయము భగవద్గీతలోని పన్నెండవ అధ్యాయములో పన్నెండవ అధ్యాయము భక్తి యోగము, అందులో ఇరవై శ్లోకాలు ఉంటాయి. లేదా పదహైదవ అధ్యాయము పురుషోత్తమ యోగము, అందులో ఇరవై శ్లోకాలుంటాయి. లేదా పదహారవ అధ్యాయము దైవాసుర సంపద్విభాగ యోగము, అందులో ఇరవై నాలుగు శ్లోకాలుంటాయి. ఈ మూడు అధ్యాయాల్లో ఏదైనా ఒక్కటి మాత్రమే, పన్నెండు లేదా పదహైదు లేదా పదహారు, ఈ మూడు అధ్యాయాల్లో ఏదైనా ఒక్క అధ్యాయం మాత్రమే అందులోని అన్ని శ్లోకాలు పూర్తిగా కంఠస్థం చేసి పుస్తకం చూడకుండా పారాయణం చేసి వినిపించాలి. కంఠస్థం చేసి పుస్తకం చూడకుండా పారాయణం చేసి వినిపించాలి. శ్లోకాలు స్పష్టముగా, శ్రావ్యముగా, భక్తి, శ్రద్ధ, రాగ భావయుక్తముగా, ఉచ్చారణ దోషాలు లేకుండా పారాయణము చేయాలి. ఉత్తమ ప్రదర్శనకు ప్రథమ, ద్వితీయ, తృతీయ, ప్రథమ, ద్వితీయ, తృతీయ, ఫస్ట్, సెకండ్, థర్డ్ ఆకర్షణీయమైన నగదు బహుమతులు మరియు గీతా ప్రవచన పుస్తకాలు, గ్రంథాలు ఇవ్వబడతాయి. మరియు పోటీలో పాల్గొన్న వారందరికీ గీతా ప్రవచన గ్రంథములు ప్రోత్సాహక బహుమతులుగా ఇవ్వబడతాయి. ఈ పోటీలో అన్ని సంప్రదాయాలు, అన్ని సమాజాలు అన్ని సమాజాలకు చెందిన భక్తులు, సాధకులు అందరూ పాల్గొనడానికి అర్హులు కాబట్టి అందరికీ పాల్గొవాలి, అందరూ పాల్గొనాలని మా విన్నపము, ఆహ్వానము. పోటీలో పాల్గొనదలిచిన అర్హులైన భక్తులు స్వామి అర్చనానంద గారికి ఫోన్ ద్వారా phone number, mobile number nine four nine zero seven six five three eight one, nine four nine zero seven six five three eight one ఈ ఫోన్ నంబరుకు తమ పేరు మొదలగు వివరాలను అందజేయాలి ఫోన్లోనే. అలా పేర్లు అందజేయడానికి ఆఖరు తేదీ ఆగస్టు పదకొండు, లెవెన్త్ ఆగస్ట్ సండే, ఆగస్టు పదకొండు ఆదివారం లోగా పేర్లు నమోదు చేయించుకోవాలి. ఆ పేర్లు ఇవ్వడానికి సమయం ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల మధ్యలో మాత్రమే ఫోన్ చేసి పేర్లు ఇవ్వాలి అని కోరుచున్నాము. భక్తులు రాయదుర్గంలోని అన్ని ఆశ్రమాలు, అన్ని సమాజాలు, అన్ని సంప్రదాయాలకు చెందిన భక్తులందరూ అధిక సంఖ్యలో ఈ భగవద్గీత పారాయణం పోటీలో పాల్గొని గీతాచార్యుడైన శ్రీకృష్ణ పరమాత్ముని, శ్రీమన్నారాయణుని కృపాశీస్సులు పొందవలసిందిగా భక్తులందరినీ ఆహ్వానిస్తూ శ్రీ భగవత్ సేవలో ఇట్లు స్వామి అర్చనానంద మరియు శ్రీ శారదాదేవి ట్రస్ట్ సభ్యులు, శ్రీ వేణుగోపాలస్వామి భక్త బృందము, రాయదుర్గం. హరే.